ఎస్తేరు ఆరవ అధ్యాయంలో ఉన్న పద్నాలుగు వచనములు ఆ రాత్రి నిద్ర పట్టకపోయినందున రాజ్యపు సమాచార గ్రంథము తెమ్మని రాజు ఆజ్ఞ ఇయ్యగా అది రాజు ఎదుట చదివి వినిపింపబడిను ద్వారపాలకులైన బిగ్ధాను తెరేషు అను రాజు యొక్క ఇద్దరు నపుంసకులు రాజైన ఆహిశ్వరోషును చంపయత్నించిన సంగతి మర్ధకై తెలిపినట్టు అందులో ఉండెను రాజు ఆ సంగతి విని నిమిత్తము మర్ధకైకి బహుమతి ఏదైనాను ఘనత ఏదైనానూ చేయబడినా అని అడుగుగా రాజు సేవకులు అతనికేమీయూ చేయబడలేదని ప్రత్యుత్తరమిచ్చిరి అప్పుడు ఆవరణములో ఎవరో ఉన్నారని రాజు చెప్పాను అప్పటికి హామాను తాను చేయించిన ఉరి కొయ్య మీద మర్ధకైని ఉరితీయింప సెలవిమ్మని రాజుతో మనవి చేయుటకై రాజ నగరు యొక్క ఆవరణములోనికి వచ్చియుండెను రాజసేవకులు ఏలినవాడా చిత్తగించుము హామాను ఆవరణములో నిలువబడియున్నాడని రాజుతో చెప్పగా రాజు అతని రాణియుడని సెలవిచ్చినందున హామాను లోపలికి వచ్చెను రాజు ఘనపరచనపేక్షించువానికి ఏమి చేయవలెనని రాజు అతని నడుగగా హామాను నన్నుగాక మరి ఎవరిని రాజు అపేక్షించునని తనలో తాననుకుని రాజుతో ఇట్లనెను రాజు ఘనపరచనపేక్షించువానికి చేయతగినదేమనగా రాజు ధరించుకును రాజ వస్త్రములను రాజు ఎక్కువ గుర్రమును రాజు తన తలమీద ఉంచుకును రాజ కిరీటమును ఒకడు తీసుకుని రాగా ఘనులైన రాజు యొక్క అధిపతులలో ఒకడు ఆ వస్త్రములను ఆ గుర్రమును పట్టుకుని రాజు ఘనపరచన పేక్షించువానికి ఆ వస్త్రములను ధరింపచేసి ఆ గుర్రము మీద అతనిని ఎక్కించి రాజవీధిలో అతనిని నడిపించుచు రాజు ఘనపరచన అపేక్షించువానికి ఈ ప్రకారముగా చేయతగునని అతని ముందర చాటింపవలను అందుకు రాజు నీవు చెప్పిన ప్రకారమే శీఘ్రముగా ఆ వస్త్రములను ఆ గుర్రమును తీసుకుని రాజు గుమ్మమునద్ద కూర్చునియున్న యూదుడైన మొరదైకి అలాగుననే చేయుము నీవు చెప్పిన దానిలో ఒకటియూ విలువక అంతయూ చేయుమని హామానుకు ఆజ్ఞ ఇచ్చెను ఆ ప్రకారమే హామాను ఆ వస్త్రములను ఆ గుర్రమును తీసుకుని మొర్ధకైకి ఆ వస్త్రములను ధరింపచేసి ఆ గుర్రము మీద అతనిని ఎక్కించి రాజవీధిలో అతని నడిపించుచు రాజు ఘనపరచన పేక్షించువానికి ఈ ప్రకారము చేయతగునని అతని ముందర చాటించెను తరువాత మర్ధకై రాజు గుమ్మునొద్దుకు వచ్చెను అయితే హామను తల కప్పుకొని దుఃఖించుచు తన ఇంటికి త్వరగా వెళ్ళిపోయెను హామాను తనకు సంభవించినదంతయు తన భార్య అయిన జరేషుకును తన స్నేహితులకందరికీ తెలుపుగా అతని యుద్ధనున్న జ్ఞానులను అతని భార్య అయిన జరేషును ఎవని చేత నీకు అధికార నష్టము కలుగుచునదో ఆ ముర్దకై యూదుల వంశపు వాడైన ఎడల అతని మీద నీకు జయము కలుగదు అతని చేత అవశ్యముగా చెడిపోదువని అతనితో అనిరి వారు ఇంకా మాటలాడుచుండగా రాజు యొక్క నపుంసకులు వచ్చి ఎస్తేరు చేయించిన విందునకు రమ్మని హామానును త్వరపెట్టిరి ఇంతటితో ఎస్తేరు ఆరవ అధ్యాయంలో ఉన్న పద్నాలుగు వచనములు పూర్తి చేయబడినవి